ఆసనాలు వేద్దాం. ప్రాణం ఉన్నంత వరకు ప్రాణాయామ చేద్దాం. అవయవాలు ఉన్నంత వరకు ఆసనాలు చేద్దాం.
మనసుకి ప్రశాంతం, శరీరానికి ఆరోగ్యం. యోగం మనసు, శరీరం మరియు ఆత్మల సమన్వయం. Yoga for unity and peace ఒక కొత్త అర్థం. Yoga for unity and peace, yoga for health and well being and breathe, flow and thrive. Yoga is a way to connect your mind, your body, mind and spirit. Yoga, Happy Yoga Day everyone and International Yoga Day Sakhi.
మన పరిచయం చేసి గుర్తింపు తెచ్చినటువంటి మోడీ గారు రేపు 21వ తారీఖున, రాబోయే 21వ తారీఖు జూన్ 21వ తారీఖున విశాఖలో యోగా కార్యక్రమం చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి విస్తృత ప్రతి మండల కేంద్రాల్లో కూడా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి కనుక మనది ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా మారేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా యోగా మిత్రులతో కలిసి
ప్రభుత్వం యోగాంధ్ర పేరుతో యోగా ఒక క్యాంపెయిన్ లాగా ఏర్పాటు చేయడం మనందరికీ తెలిసే ఉంది. యోగా అనేది అంటే మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 10 సూత్రాల్లో మనము హెల్తీ ఆంధ్రప్రదేశ్ అనేది కూడా ఒకటి, ఆరోగ్య ఆంధ్ర అనేది. మనము యోగా చేయడం వల్ల అందరికీ మంచి ఆరోగ్యం కలుగుతుంది. ప్రివెంటివ్ హెల్త్ కేర్ అంటారు దీన్ని. అంటే మనము ఏ జబ్బులు వచ్చేదానికన్నా ముందే ఆ జబ్బుల్ని అరికట్టడం అనమాట. సో మనం అందరూ మన ఇమ్యూనిటీ బాగుండి, బాడీ ఫ్లెక్సిబుల్ గా ఉండి, హెల్తీగా ఉంటే అప్పుడు మనము ఇమ్యూనిటీ బాగున్నప్పుడు అప్పుడు మనకి ఏ జబ్బులు పడకపోతే అప్పుడు మనము నెక్స్ట్ ఏ హాస్పిటల్కి వెళ్ళే అవసరం కూడా ఉండదు. దాని నుంచి ప్రభుత్వం పట్ల ఆరోగ్య హాస్పిటల్స్, హెల్త్ కేర్ కి చేసే ఖర్చు కూడా తగ్గుతుంది. ఆ ఒక చాలా ముందు చూపుతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసింది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పాలి అంటే నాకు చాలా బాగా గుర్తుంది. నేను last year international yoga day రోజు మన పెరేడ్ గ్రౌండ్ లో ఫస్ట్ టైం నేను యోగాకు వచ్చింది. అది అయిన తర్వాత కొంతవరకు ఇంట్రెస్ట్ కలిగిన తర్వాత అలాగే నేను ఎవ్రీడే కొనసాగడం వల్ల సో యాక్చువల్లీ బాడీలో చాలా మార్పు కనిపిస్తే చిన్న చిన్నగా కొద్దిసేపు నడిచినా, కొద్దిసేపు కూర్చున్నా కొంచెం అలసట అనేది కానీ బాడీ అంత కండాలంతాను బిగించుకున్నట్టు అనిపించేది. కానీ ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు actually. So it is very very మళ్ళీ ఎప్పుడు కూడా మైండ్ కూడా యాక్టివ్గా ఉంటుంది. అంటే వేరే ఫిజికల్ యాక్టివిటీస్ మనం అది ఉండొచ్చు, ఆ ఫిజికల్ యాక్టివిటీస్ వల్ల బాడీ బాగా అవుతుంది. కానీ యోగా వల్ల బాడీతో పాటు మైండ్ కూడా బాగుంటుంది. అలర్ట్గా ఉండి నేను క్విక్గా డిసిషన్స్ కూడా తీసుకోగలుగుతున్నానని నాకైతే అనిపిస్తుంది. సో మన కృష్ణా జిల్లా ప్రజలందరికీ కోరడం ఏంటి అంటే, యోగా అనేది మనం అందరూ చేస్తూ పోతే మనకే తెలియనట్టు జీవితంలో ఒక చాలా మంచి మార్పు కనిపిస్తుంది. అందరూ కూడా యోగా చేద్దాం, అందరూ కూడా ఆరోగ్యంగా ఉందాం, అందరూ కూడా ఆనందంగా ఉందాం.